Good morning, this is Umadevi. Welcome to our channel. So ఈరోజు నేను షేర్ చేస్తున్న సప్లిమెంట్స్, సో వెస్టీజ్లో దొరికే nutritional food supplements Vestige aloe vera, amla, colostrum, spirulina and noni. So ఇది ఐదు రకాల సప్లిమెంట్స్ మీ యొక్క డైట్లో డైలీ యాడ్ చేసుకోవడం వల్ల ఏమవుతుంది అంటే, సో మీ కుటుంబానికి పూర్తిగా పోషకాహారం అనేది అందించవచ్చు. సో ఇప్పుడున్న బిజీ లైఫ్ స్టైల్లో ప్రతి ఒక్కరు కూడా ఫుడ్ అనేది సరిగా తీసుకోవట్లేదు, న్యూట్రియంట్స్ అనేవి సరిగా అబ్జార్బ్ అవ్వట్లేదు. సో ఈ సప్లిమెంట్స్ అనేవి మీరు రెగ్యులర్గా తీసుకోవడం వల్ల మీకు బాడీకి కావాల్సిన పోషకాలన్నీ కూడా సెల్స్కి కరెక్ట్గా అందడం వల్ల మీకు ఎలాంటి హెల్త్ ఇష్యూస్ అనేవి రావు. ఎందుకంటే ఆరోగ్యమే మందుగా పనిచేయాలి కానీ మందులే ఆహారంగా పనిచేయకూడదు. మనకి బాడీలో చాలా వరకు సెల్స్, ఆ సెల్స్ అనేవి రోజుకి ఎన్నో లక్షలు ఉత్పత్తి అవుతూ ఉంటాయి. ఆ సెల్స్ అనేవి ఎంత హెల్తీగా ఉంటే అంత బాడీ అంత హెల్తీగా ఉంటుంది. ఎందుకంటే సెల్స్ నుంచి టిష్యూస్, టిష్యూ నుంచి ఆర్గన్స్, ఆర్గన్స్ నుంచి సిస్టమ్. ఎందుకంటే ప్రపంచ ఆరోగ్య సంస్థ అధ్యయనం ప్రకారం కణాలు ఆరోగ్యంగా ఉండాలంటే మనం రోజు తినే ఆహారంలో సుమారు 167 రకాల పోషకాలు మనకి కావాల్సిన అవసరం ఉందంట. ఎందుకంటే మన ఆహారంలో తీసుకునే కార్బోహైడ్రేట్స్, ప్రోటీన్స్, కొవ్వు పదార్థాలు అవే ఎక్కువగా తీసుకుంటున్నాం. కానీ మనకి బాడీకి కావాల్సిన విటమిన్స్ అండ్ మినరల్స్ అనేవి సరైన మోతాదులో మనం తీసుకోలేకపోతున్నాం. సో దాంతోపాటు మనకి వాతావరణం కాలుష్యం, సో మనం పండించే విధానంలో అన్నీ కూడా కెమికల్స్ వేసి పండించడం వల్ల మనకి సో బాడీకి మందులే తింటున్నాం. సో అప్పుడు మనకి బాడీకి న్యూట్రియంట్స్ అనేవి ప్రాపర్గా అబ్జార్బ్ అవ్వట్లేదు. సో అవన్నీ కూడా మనకి మన శరీరంలో సెల్స్ అనేవి దెబ్బతింటే బాడీ అనేది హెల్త్ ఇష్యూస్ అనేవి ఎక్కువైపోతున్నాయి. అలాంటి వ్యాధులు ఏవి కూడా రాకుండా ఉండాలంటే సో మన ఈ సప్లిమెంట్స్ అనేవి ఖచ్చితంగా తీసుకోవాలి. ఎందుకంటే డాక్టర్ దగ్గరికి వెళ్తే మనకి టెంపరీ సొల్యూషనే, కానీ ఇక్కడ మీరు సప్లిమెంట్స్ అనేవి తీసుకోవడం వల్ల మీకు ముందు ముందు ఎలాంటి హెల్త్ ఇష్యూస్ రాకుండా వెస్టీజ్ కంపెనీ మీకు కంప్లీట్గా ఒక ఆయుర్వేదిక్ సప్లిమెంట్స్ మీకు అందిస్తుంది. సో ఇవి ఆరోగ్యంగా ఉండాలి అంటే మనం ఎలాంటి హెల్త్ ఇష్యూస్ రాకుండా మన యొక్క ఇమ్యూనిటీని ఇంక్రీజ్ చేయాలి అంటే సో ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేవు, ఆయుర్వేదిక్ కంప్లీట్గా. సో పోషకాహార సప్లిమెంట్స్ ఇవన్నీ కూడా మీరు పూర్తిగా మీ కుటుంబానికి ఆరోగ్యంగా ఉండాలి అంటే సప్లిమెంట్స్ అనేవి మీ ఫ్యామిలీకి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you so much.